నీవు కన్నీరు విడుచుట చూచితిని. నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను గనుక భయపడకు. నీ ప్రార్థనకు జవాబు ఇచ్చుచున్నాను. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో గమనించుకో. లోక స్నేహం ఎప్పుడు నిన్ను నాశనములోనికి నడిపిస్తుంది, పాపం చేయమని ప్రేరేపిస్తుంది. పాప జీవితం నరకంలోనికి నడిపిస్తుంది అని ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు ఎంత లోకంలోకి వెళ్తావో అంత దేవునికి ఆయన ఇచ్చు నిత్యజీవానికి దూరమవుతున్నావని జ్ఞాపకం చేసుకో. ఏ ఒక్కరు నరకంలోనికి వెళ్లడం నాకు ఇష్టం లేదు. నువ్వు పాపివి, నిన్ను ఎవరు క్షమించరు అని అపవాది నీతో అంటుంది. కాని నిన్ను నేను తప్పకుండా క్షమిస్తాను కాబట్టి నాతో స్నేహం చెయ్యి. నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఎవ్వరూ లేరని, నువ్వు ఏ పని చేయలేవు అని నిన్ను వెక్కిరిస్తున్నారా? నువ్వు ఒంటరివాడివని నీలో నువ్వే కుమిలిపోతున్నావా? అయితే నా మాటలు విను. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా నేను నీకు ఉన్నాను. మొదట ఒంటరిగా ఉన్నవాడే తుదకు 1000 మంది అగును అనే మాటలను జ్ఞాపకము చేసుకో. నీతో నేను ఉన్నాను, నీతో నేను నడుస్తాను. కాబట్టి ఇంక నువ్వు ఒంటరి వాడవు కాదు. నేను నీకు తోడుగా ఉన్నాను. ఇంక నీ కన్నీళ్లు తుడుచుకొని ధైర్యముగా ఉండు. నా సన్నిధిలో ప్రార్థన చేయడము మాత్రము మార్చిపోకు. నా పిల్లలారా, మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయము పొందలేక ఓడిపోతున్నారా? అయితే మీరు ఏ పని మొదలుపెట్టినా మొదట నా వాక్యమును చదివి నాకు ప్రార్థన చేసి పని ప్రారంభించుడి. అప్పుడు నేను మీకు తోడై ఉండి విజయమును కలుగజేసి మిమ్మును దీవించెదను. ప్రియమైన నా కుమారుడా, నా కుమార్తె, ఈ మాటలు జాగ్రత్తగా వినండి. 2024వ సంవత్సరములో నీ దేవుడు నీ ప్రయాణములోను, నీ చదువులలోను, నీ ఉద్యోగములోను, నువ్వు చేసే ప్రతి పనిలోనూ దేవుడు నీకు తోడుగా ఉండాలంటే ఈ యొక్క పని చేయండి. నీవు ప్రతిరోజు ఉదయమున ప్రార్థనతో ఆరంభించు. ఆ దినము నీకు ఏ పనిలోనూ ఆశీర్వాదముగా మార్చబడుతుంది. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో గమనించుకో. లోక స్నేహం ఎప్పుడు నిన్ను నాశనములోనికి నడిపిస్తుంది, పాపం చేయమని ప్రేరేపిస్తుంది. పాప జీవితం నరకంలోనికి నడిపిస్తుంది అని ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు ఎంత లోకంలోకి వెళ్తావో అంత దేవునికి ఆయన ఇచ్చు నిత్యజీవానికి దూరమవుతున్నావని జ్ఞాపకం చేసుకో. ఏ ఒక్కరు నరకంలోనికి వెళ్లడం నాకు ఇష్టం లేదు. నువ్వు పాపివి, నిన్ను ఎవరు క్షమించరు అని అపవాది నీతో అంటుంది. కాని నిన్ను నేను తప్పకుండా క్షమిస్తాను కాబట్టి నాతో స్నేహం చెయ్యి.